Hi, welcome back to Hasini Rachapudi. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రైస్లేకి, చపాతీలేకి, దేనికైనా తినగలిగే మంచి పచ్చడి చేస్తున్నాను. బీరకాయ పచ్చిమిర్చి పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి, నేను ఇప్పుడు బీరకాయ పచ్చడి చేస్తున్నాను కదా. బీరకాయ పచ్చడికి ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇదిగోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇదిగోండి, బీరకాయ పచ్చడికి ముందుగా ఒక రెండు పెద్ద బీరకాయలను తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక పది పదహైదు పచ్చిమిర్చిని తుంచుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాము. ఇవన్నీ కలిపి ఇవన్నీ ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేయించుకున్నాము. ముందుగా పచ్చిమిర్చిని వేసి వేయించుకున్నాము. ఇదిగోండి, పచ్చిమిర్చిని వేయించుకున్నాము. ఇది మరీ ఎక్కువ వేగకూడదు, కొద్దిగా వేయించుకున్నాము. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగినాయి కదా, తీసి పెట్టుకున్నాము. ఇదిగోండి, అదే ప్యాన్లోనే ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే బీరకాయ ముక్కలు కూడా వేసి వేయించుకున్నాము. బీరకాయ ముక్కలు కూడా కొద్దిగా మగ్గాలి బాగా ఆయిల్లో. ఇదిగోండి, బీరకాయ ముక్కలు వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం, బాగా వేగుతాయి మెత్తగా. ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత మూత తెచ్చుద్దాం. చూడండి, బాగా బీరకాయలు మగ్గిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకా సరిపోతుందండి, తీసి పెట్టుకున్నాం ఒక ప్లేట్లోకి. బీరకాయలు బీరకాయ ముక్కలు ప్లేట్లోకి అన్నీ తీసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము కడాయిలో. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా జీలకర్ర. ఆయిల్ సరిపోదని ఇంకా కొద్దిగా వేసుకున్నాను. తర్వాత దాంట్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఈ టమోటా ముక్కలు, ఇదిగోండి ఒక ఐదు ఆరు వెల్లుల్లిని ఒలిసి పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదిగోండి చింతపండు, కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకుందాం.
ఈ టమాటాలు బాగా మెత్తబడాలి. ఈ టమాటాలు మెత్తబడితే పచ్చడి బాగుంటుంది. మనం ఇలానే వేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అందుకోసమని టమాటాలను బాగా మెత్తబడేంత వరకు వేయించుకున్నాము. ఇదిగోండి, బాగా కలుపుకున్నాం కదా. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు మగ్గుతున్నాయి కదా. ఈ టమాటాలు మగ్గేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా చూడడానికి బాగా కనిపిస్తుంది. పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇవన్నీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, రెండు నిమిషాల తర్వాత చూడండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇంకా స్టవ్ ఆపేసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తర్వాత బీరకాయ ముక్కలు ఈ టమాటాలు అన్నీ చల్లబడాలి. చల్లబడిన తర్వాత మిక్సీకి వేసుకుందాం, లేదంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేస్తున్నా. ఇదిగోండి, అన్ని చల్లగైనాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు. ఇదిగోండి, పచ్చిమిర్చి ఇలా లైట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత బీరకాయ ముక్కలు, ఈ టమాటా ముక్కలు, టమాటా, చింతపండు, పసుపు, వెల్లుల్లిపాయ, తర్వాత జీలకర్ర వేసి వేయించుకున్నాం కదా, ఇవన్నీ కలిపి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ మెత్తగా పట్టుకోకూడదు, బరక బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా బరక బరకగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ పైన ముందుగా వేయించుకున్న కడాయినే పెట్టుకున్నాను. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాం. ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే ఒక నాలుగైదు వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా వేగాలి. ఇదిగోండి, ఆనియన్స్ వేగినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న ఈ పచ్చడిని దీంట్లోకి వేసేస్తున్నాం. ఇదిగోండి, ఈ పచ్చడి అంతా వేసుకొని ఈ పచ్చడి ఆయిల్ అంతా ఇది కలిసేటట్టు బాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఇదిగోండి, ఇంకంతే, వేడివేడిగా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, నేను చేసిన ఈ బీరకాయ పచ్చడి మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.